శివ మనసులో శృతి అంటూ సరికొత్త ప్రేమకథను ఆవిష్కరించేందుకు సిద్ధమవుతున్న చిత్రం SMS. తాజాగా ఈ సినిమా ప్రత్యేక షో చూసిన సూపర్ స్టార్ కృష్ణ దంపతులు మీడియాతో ముచ్చటించారు. ఎంతో అనుభవం ఉన్నవాడిలా సుధీర్ నటించాడని కితాబిచ్చారు. ఆ విశేషాలను మనము విందామా?
Can please call.
ఏయ్, ఇప్పుడు ఎందుకు దాన్ని కాల్చి అడుగుతా? పాప శృతి ఉంటే పిలువమ్మా, శివ వచ్చాడని చెప్పు. శృతి.
అతనికి ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండకూడదు. స్మోక్ చేయడం, డ్రింక్ చేయడం.
అసలు అమ్మాయిలా పడనుకున్నాను, నాకు నా లైఫ్లోకి ఇది వచ్చింది.
ఏ కొత్త హీరో కూడా ఆ లెవెల్లో చేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలే. చాలా బాగా చేసావు. ఎందుకంటే ఒక కొత్త పిక్చరు కొత్త హీరోని చూస్తున్నట్లు లేదు. ఒక బాగా ఎక్స్పీరియన్స్ ఆర్టిస్ట్, ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న టాలెంట్ ఉన్న డాన్సరు, ఫైటరు ఇవన్నీ నీలో కనిపిస్తుంది. ఎక్స్ప్రెషన్ కూడా దాంట్లో ఒక ఎక్స్ప్రెషన్ ఉంది అని అమ్మాయిని అనడం, అది నాకు చాలా నచ్చింది. కొత్త వాళ్ళు ఇండస్ట్రీకి రావాలి అని అందరూ తాపత్రయపడుతున్న టైంలో ఒక మంచి హీరో మా కుటుంబం నుంచి రావడం అనేది మాకు గర్వకారణం.
మిడ్ నైట్ మా సొంతం, మార్నింగ్ లానే ఫీల్ అవుతాం, దిల్ దోస్తి ఎక్సెట్రా నైటే. ట్రాఫిక్ అంటే తెలియదే మాకు, ప్రతి సెంటర్ ఖాళీ కదా, వేగం మా వయసుకే వేదం సుల్లో, పగలైతే మా కనులు వాలి నీ దూరే పోతా, ఫుల్ జారే సిమ్ సిమ్ అంటే నేనే జాదుగాడినే.
మహేష్ కూడా చూసారు అనమాట నిన్న. మహేష్ మావయ్య కలిపి చెప్పిన తర్వాత అసలు 100% పాస్ అవుతాను అని అనిపించింది. ఎందుకంటే మావయ్య పోయినసారి కూడా దూకుడు అప్పుడు ఫస్ట్ డే ఒకటేసారి మనందరం వెళ్ళి చూసిన తర్వాత ఫస్ట్ డేనే 80 crores చేస్తుంది అని చెప్తే అప్పట్లో ఫస్ట్ డే ఎవరు నమ్మలేదు. కాకపోతే వాళ్ళందరినీ రాంగ్ చేస్తూ ఆ కలెక్షన్స్ కానీ అట్లాగే వచ్చినాయి. సో ఆయన నాకు బాగుంది అని చెప్పడం నాకు 100% ఇంకా నాకు ఈ సినిమా గురించి, రిజల్ట్ గురించి నేను ముందులో వచ్చేసినట్టుగా ఫీల్ అవుతున్నాను. ముందులే answer, I mean result paper ముందులే బయటపడిపోయినట్టుగా ఫీల్ అవుతున్నాను నేను.
ఇది నిజమే, ఇది నిజమే, ఇది వరకెరుగని పరవశమే. ఇది నిజమే, ఇది నిజమే, చిరు చిరు ఆశలు చెరి సగమే. మనము నిజమే, మనసులు నిజమే, మధురమైనది మౌనం నిజమే.
ఎక్కడా బోర్ లేకుండా బిగినింగ్ టు ఎండ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సుధీర్ చాలా ఈజీతో యాక్ట్ చేశాడు. ఫస్ట్ పిక్చరే అలా యాక్ట్ చేయటం చాలా కష్టం. తను సుధీర్ ఎంత ఎంత కష్టపడ్డాడో ఆ పిక్చర్ చూస్తే తెలుస్తుంది. అంత is first పిక్చర్లో ఎవరు ఎక్స్పెక్ట్ చేయం. చాలా బాగా యాక్ట్ చేశాడు. డెఫినెట్గా హిట్ పిక్చర్ అవుతుందని నా నమ్మకం.
చలియా నే ఇన్నాళ్ళు నా ప్రేమే చూసానమ్మా నీలో, ఇప్పుడు తోలి కన్నీళ్ళు ఎన్నాళ్ళు దాచాలింకా నాలో కొంచెం సుఖం.